సారా తాగేవాడి చేత మంచినీళ్ళు తాగించు, మజ్జిగ తాగించు. ఆ దేవుడి దయ వల్ల ఆదాడి కడుపులో ఎవరిదో ఆ సారాయే పోయాల. సారా తాగకపోతే రేయ్, అన్నమే తిని బతికేవాడికి కట్టమే ఉందిరా. ఏ తల్లిని అడిగినా ఇంత అన్నం పెట్టుద్ది. అదే సారా తాగేవాడిని ఓ సుక్క పోయమని అడుగు, పోయిడు. దానికి మనమే కట్టపడాలా, మనమే సంపాదించుకోవాలా. తీరా అంత కట్టపడి సంపాదించుకున్న తర్వాత సారా దొరకలేదనుకో, ఏటైపోతాం, పేనం ఏటైపోద్ది. అది కనిపెట్టే మా రాజులు ఈది ఈదికి సారా కొట్లెట్టేసినారు.
నర్మీరా అప్పినోళ్ళు ఎన్కోట్లయితే మాత్రం ఏట్రా లాభం?
శబ్బాష్, నువ్వు ఎదిగిపోతున్నావు కొడుకో, కూకో పద. అవునరా, అది సారి ఎలక్షన్లో ఓట్లు అడగడానికి వచ్చిన వాళ్ళని అడగాల, సారా కూడా అప్పిప్పించండి అని. అంతవరకు మన కట్టాలు మనకి తప్పవురా. రే కన్నా, కొంచెం తాగరా, కొంచెం తాగరా.
వద్దా సార్, ఆకలేస్తుందంటే అదో నా కొడక.
ఆకలి ఎత్తుందంటావేట్రా, ఆకలి పారిపోద్ది, కొంచెం తాగు. మొట్టమొదటిసారి అలాగే ఉంటుందిరా, ఆ తర్వాత అంతా స్వర్గమే. కొంచెం తాగు,
తండ్రే జ్ఞానం, తండ్రే తనయుని గురుదైవం.
తాగు. కట్టబడి ఖరీదెట్టుకుని కొనుక్కున్న సారాన్ని చచ్చిపోతే చంపేతని. పట్టుకోకు, పట్టుకోకు.
కట్టపడి పరిగేరుకొచ్చిన గింజలన్నీ సారా కోసం నీ యదా నెట్టుకుని ఆడిని కూడా చెడగొడుతున్నావా? చీచీ, మీకన్నా కొత్త కొట్ల పందులేనయ్యో. సిగ్గులేదురా. వయసు వచ్చినది కానీ సంపాదన లేదు, అయ్యా కొడుకు చేరి సారా తాగుతున్నారా? ఇప్పుడు ఇంట్లో గంజికి నూకలు లేవు, గడ్డి తిని సావండి.
గడ్డి తినాల్సిన కర్మ మాకేంటే, సారాయే తాగుతాం. పట్టుకోకు, పట్టుకోకు, పట్టుకోకు,
పట్టుకోకు. మైకుల్లో కాళ్ళు తడబడుతున్నావు, కింద పడతావు.
పట్టుకోకు.
మైకుల్లో కాళ్ళు తడబడుతున్నాయ్యా.
అడుగులు తడబడుతున్నాయంటే స్వర్గం మెట్లు ఎక్కేస్తున్నానన్నమాట.